యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై మరి అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతామండి. ఆ, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, అనగా మన మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. కాబట్టి మనకు ఇవ్వబడే బోధ లేక హెచ్చరిక ఏంటనేటువంటిది క్లుప్తంగా ఇక్కడ చెప్తూ, మహాదేవుడును మన రక్షకుని యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకై ఆయన రా ఎదురు చూచుట అనేటువంటి కార్యాన్ని గురించి. కాబట్టి ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. కారణం ఏంటంటే ఆయన రానై ఉంటున్నాడు అనేటువంటి కార్యం ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభు మృతుల్లో నుండి లేచి పునరుత్థానుడై పరలోకానికి వెళ్ళినాడో అదే విధంగా ఆయన తిరిగి రానై ఉంటున్నాడని ఆ దినమే ప్రకటించబడినది. అపోస్తలుల కార్యం మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో ఏమంటున్నారంటే అక్కడ ఆయన మరి ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరిచూచు, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి ఎదుట నిలిచిరి. యేసు ప్రభు ఆరోహణమవుతుంటున్నాడు. అప్పుడు గలిలయ మనుషులరా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమును చేర్చుకునబడిన యేసే ఏ రీతిగా పరలోకం వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే తిరిగి వచ్చునని వారితో చెప్పెను. కాబట్టి ఏ రోజైతే ఆయన ఆరోహణుడైనాడో అప్పుడే ఆ ప్రత్యక్షత ఇవ్వబడినది, అప్పుడే వాగ్దానం ఇవ్వబడినది, ఆయన తిరిగి వస్తాను అనేటువంటి వాగ్దానం అనేది. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే మనము ఎదురు చూచు ఉండాలంటున్నాడు అనమాట. ఎదురు చూచేటువంటి కార్యము ఆయన ప్రత్యక్షత కొరకై, ఆయన రాకడ కొరకై ఎదురు చూట అనే చూచుట అనేటువంటిది మరి ప్రాముఖ్యమైన అంశంగా మనం చూస్తున్నాం. మరి మత్తయి సువార్తలు కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడు ఇక్కడ చెప్తూ మరి కొన్ని సూచనల గురించి ఆయన చెప్తున్నాడు చూడండి. మరి ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో గమనించినట్లయితే, రైట్, ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనములు, అప్పుడు మనుష్య కుమారుడు సూచనగా ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశమేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. కాబట్టి మనుష్య కుమారుడు ప్రకాశముతోనూ మహిమతోనూ మరి ఆకాశమండలం నుంచి వస్తున్నాడు చెప్తుంటున్నాడు. అప్పుడు ఆయన గొప్ప బూరతోనూ దూత తన దూతను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివరి వరకు నలుదిక్కులు ఆయన ఏర్పరచుకున్న వారు సమకూరుస్తారు. ఇది ఆయన రాకను గురించి కార్యము యేసు ప్రభువే చెప్పాడు. తిరిగి వచ్చేటువంటి రెండవ రాకను గురించి చెప్తుంటున్నాడు. కాబట్టి మరి ఆయన ఉండేటప్పుడు చెప్పినాడు, ఆయన ఆరోహణ అయ్యేటప్పుడు చెప్పినాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మనము ప్రత్యక్షత కొరకు ఎదురు చూసే వాళ్ళం ఉండాలా. కాబట్టి ఏ విధంగా కూడాను మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన రాకడ మనకు చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది. అందుకొరకే తెస్సలోనికీయులకు రాస్తూ చూడండి, తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే నాలుగో అధ్యాయంలో గమనిస్తుంటున్నాం. ఇక్కడ పదహారు వచనములో కదా, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకముండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమైన వారు మనం వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలం మీద మండలమునకు మేఘం మీద కొనిపోబడదుము. కాబట్టి మరి ఆయనతో కూడా సదాకాలం ఉండేదాని కొరకే ఆయనతో కూడా మేఘం మీద కొనిపోబడదుము. ఆయన పైన నుంచి మేఘం నుంచి కిందికి దిగొస్తాడు, మనలందరూ కూడా పైకి ఎత్తుకుంటాడు. మనమందరం కూడా పైకి ఎత్తబడే వాళ్ళం ఉంటున్నాం. మరి ఒకవేళ ఇది ఎటువంటిది అంటే ఈ యొక్క మరి మర్మమును గురించి అపోస్తలుడైన మరి యోహాను ఏం రాస్తున్నాడంటే, మరి ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉంటున్నాము. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనములో ఇప్పుడు మనం పిల్లల ఆయన పిల్లలమై ఉంటున్నాము. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం ఆయన వలె మారుతాము. అంటే ఆయన ఏ విధంగా మహిమా శరీరంలో ఉన్నాడో అటువంటి మహిమా శరీరంలోకి మార్చబడిన వారు మనం పైకి ఎత్తబడతాం కదా. కాబట్టి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే, మరి ఆయన వస్తాను చెప్పినాడు, రెండోసారి జీవించినప్పుడు చెప్పినాడు, ఆరోహణమైనప్పుడు చెప్పినాడు. అదేవిధంగా వచ్చినప్పుడు మనం ఎట్లాగుంటామనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మనం ఇక మీదట నిర్లక్ష్యంగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే అనేక కార్యములు సంభవిస్తుంటున్నవి ఈ దినాల్లో. ఇవి సూచనలు, యుద్ధములు, యుద్ధ సమాచారాలు, భూకంపములు, కరువులు, మరి ఇవన్నీ సంభవించినప్పుడు ఆయన రాకడ సమీపకుంటుందని గుర్తెరుగుడి అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఆయన రాకడ కొరకే మనం కాచుకుని ఉండవలసిన వారు ఉంటున్నాం. ఎందుకంటే మరి ఇది ఆ పాత నిబంధనలో కూడా మరి చూసినట్లయితే ప్రవచన మూలముగా ఎట్లాగా మరి దానియేలు గ్రంథంలో కూడా రాయబడి చూడండి. దానియేలు కూడా ఈ మాట చెప్తుంటున్నాడు. ఏమంటున్నాడంటే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములో, రాత్రి దర్శనముందు నేను ఇంకనూ చూచుండగా ఆకాశ మేఘరూఢుడై మనిషి కుమారుని పోలిన ఒకడు వచ్చి మహావృద్ధుడు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడు వారందరూ ఆయన సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయన ఆయన కీయబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనదే, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యం ఎప్పుడూ లయం కాదు. కాబట్టి ఆ నిత్య రాజ్యాన్ని గురించి ప్రవచనము దానియేలు అది నా ప్రవచించినాడు. కాబట్టి దానియేలు ప్రవచన వాక్యం, అట్లాగే జకరయ్య కూడా దీని గురించి ప్రకటి ప్రవచిస్తున్నాడు కదా. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టున ఒలివ కొండ మీద ఆయన పాదముంచగా ఒలివ కొండ తూర్పు తట్టునకు పడమటి తట్టుకు విరిగిపోతుంది చెప్తున్నాడు. కాబట్టి ఏ ఆ ప్రభు యొక్క రాకడ కొరకై నీవు నేను సిద్ధపడవలసి వారు ఉంటున్నాం. ఎందుకంటే ఆ జీవగల దేవుని యొక్క మరి రాకడ యొక్క నిరీక్షణ అందుకొరకే మనము కలిగి ఉండవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఏమంటాడంటే కొలొస్సయులకు రాసిన పత్రికలు కూడా అపోస్తలుడైన పౌలు చెప్తూ కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మరి నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కాబట్టి ఎన్ని కార్యములు మనకు బయలుపరచబడుతున్నవి, అదేవిధంగా ఎన్ని సూచనలు ఈ దినాల్లో నెరవేర్చబడుతున్నవి అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే, మరి తన ప్రజలైన వారు, యూదులైన వారు తన యొక్క దేశానికి వచ్చారు, స్వతంత్రించుకున్నారు, వారికి అక్కడ ఆక్రమించుకుంటున్నారు, తమ దేశం ఏర్పరిచినాడు దేవుని వాగ్దాన ప్రకారం. మరి ఆయన రాకడ కొరకై మరి సిద్ధపడవలసిన దినాలు వచ్చుంటున్నాయి. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, నీవు నేను కూడా మరి ఆయన రాకడ కొరకై సిద్ధపడినట్లు జాగ్రత్తగా ఉండాలి. మనకి ఇవ్వబడిన రక్షణను మరి జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సి ఉంటున్నాం, జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే మనము మన యొక్క మరి పౌరసత్వం ఎక్కడ ఉంటుందని చెప్తున్నాడంటే చూడండి, అపోస్తలుడైన పౌలు తిమో ఫిలిప్పీలకు రాస్తూ మన పౌరస్థితి పరలోకమందు ఉండది, అక్కడ నుండి మన ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. కాబట్టి కనిపెట్టుకో, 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 ఎదురు చూడు అనేటి అనేక అంశాలు మరి దేవుని వాక్యం మనం చూస్తున్నాం. ఎన్ని హెచ్చరికలు, ఎన్ని హెచ్చరికలు ఇవ్వబడుచున్నవి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండవలసి వారు ఉంటున్నాం. అందుకొరకే ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుని కొరకు మనం కనిపెట్టుకుని ఉంటున్నాము. ఎందుకంటే మన పౌరస్థితి అక్కడ అక్కడ ఉంటుంది. మనకు సమస్తమును తనకు లోపరుచుకుని జాలిన తన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరములను మహిమగల శరీరములుగా మారుస్తాడు. ఎంత ఆశ్చర్యకరమైన కార్యం! దీన శరీరము, ఎన్నో కొరతలు, లోటుపాట్లు, హద్దులు ఉండేట శరీరము. మరి ఇటువంటి శరీరాన్ని మరి ఈ మృత్యమైనటువంటి దాన్ని అమర్త్యముగా మార్చేసేవాడుగా ఉంటున్నాడు ఆయన. చూసినట్లయితే ఆ దినము కొరకే మనం ఎదురు చూడవలసి వారుకుంటున్నాం. అటువంటి నిరీక్షణ మీరు కలిగి ఉండాలంటాడు. ఆ దినం ఏం జరుగుతుంది? మరి పేతురు రాస్తే ఏమంటాడంటే, ఆ దినమున ఏం జరుగుతుందంటే, అయితే ప్రభు దినము రైట్, ఆ దినమున ఆకాశం మహాధ్వనితో గతించిపోవును, పంచభూతముల మిక్కిలి వే మెక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమి దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. కాబట్టి కనిపించేటివన్నీ కూడా కాలిపోతాయి. ఆకాశములు రగులు కొనును, పంచభూతములు కాలిపోతాయి, అన్నీ కూడా నాశనం అయిపోతాయి. అయితే మరి మరి క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని వచ్చుట నేను చూసి అంటాడు. కాబట్టి క్రొత్త ఆకాశం క్రొత్త భూమి, ఆ దాంట్లోనే నీవు నేనుంటావు, ఆ నిత్యమైన రాజ్యంలో నీవు నేనుంటావు. కాబట్టి ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూసే వాళ్ళం ఉండాలి. అందుకని నిరీక్షణ కలిగిన వారై మీరు ఎదురు చూస్తుంటారంటున్నాడు అనమాట. అది శుభప్రదమైనటువంటి నిరీక్షణగా మనం ఉంటున్నది. పేతురు రాస్తూ జీవము కలిగిన నిరీక్షణ అని కూడా అంటున్నాడు అనమాట. కాబట్టి క్రీస్తు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచే వాళ్ళంగా మనం ఉండాలా అనేటువంటి కార్యాన్ని మనం ఎల్లప్పుడూ ప్రియమైన వాళ్ళ జ్ఞాపకం చేసుకుని దానికి తగిన విధముగా మనం జీవించాలనేటువంటిదే దేవుని యొక్క వాక్యం మనం హెచ్చరించే కార్యం కావిధ. కాబట్టి ఆ విధంగా సిద్ధపాట్లో ఉండుటకు ప్రభు మనకు.